ప్రతి అవరోధాన్ని ఆయన అడ్డు తొలగించి ఓ సరళమైన మార్గాన్ని కలగజేస్తాడు. నువ్వు దేని కొరకు ఏడవాల్సిన పని లేదు, కృంగి కుమిలిపోవాల్సిన పని లేదు. ఈ విషయంలో నాకు విజయం ఎప్పుడు వస్తుందని ఎదురు చూడాల్సిన పని లేదు. చాలామంది బిడ్డలు మా జీవితం ఇంతేనా అని పూర్తిగా నిరుత్సాహము చెందిన వారు ఉన్నారు. మందిరాలు మాని, బైబిల్ చదవడం మాని, ప్రార్థన చేసుకోవడం మాని, ఉపవాసాలు ఉండడం మాని చాలా దిగులుతో కూర్చున్నారు. దయచేసి అలాగే చేయకండి. మహిమగల దేవుడు మీ పక్షాన ఉన్నాడు. ధైర్యం వహించండి. దేవుడు ఎప్పుడూ మిమ్మల్ని చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే నీలో పసితనం రావాలి. నీ లోపట ఉన్నటువంటి ఆ క్రూరత్వం అంతా కూడా బలైపోవాలి. ఆ చెడు కార్యాలన్నీ కూడా నాశనమైపోవాలి. అప్పుడే నీ ఆత్మ పసిబిడ్డలాగా మారుతుంది. అప్పుడే నీవు ఆత్మానుసారిగా మారుటకు దేవుడు కృప దయచేస్తాడు.